Asifabad లో రుణమాఫీలో అధికారుల చేతివాటం బట్టబయలైంది. చనిపోయిన రైతుల పేరిట రుణాలు తీసుకుని వారి పేరుపై రుణమాఫీ చేసి అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. రెబ్బన సహకార బ్యాంకు శాఖలో ఈ అక్రమాలు వెలుగు చూశాయి. జిల్లా కలెక్టర్కు రైతులు ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం బయటపడింది. దీనిపై ఫోకస్ పెట్టిన జిల్లా కలెక్టర్ ఘటనపై లోతుగా విచారణ చేస్తున్నారు.
మేడం మేడం మీరు దాన్ని చెప్పారు కదా, రబ్బానీ సార్ నేను ఫోన్ చేసిన, ఇది ఎప్పుడైతే తీసినా అప్పుడే ఫోన్ చేసిన, అంత ముందు కూడా ఒక ఇష్యూలో ఫోన్ చేస్తే ఆయన ఆయన చెప్పుకొని ఏం చెప్పిండు అంటే, నువ్వు ఆయన మేనేజ్ చేసుకోవా, నాకు ఫోన్ రాకుండా చేసుకోవా అని.
పట్టుకరా, బ్యాంక్ బుక్ పట్టుకరా, లేకపోతే అదేంటి passbook పట్టుకరా అంటారు.
One three eight one ఉందా?
ఈయన ఇరవై సంతకాలు పెడతారు.
One three eight one
ఎట్లా ఇస్తారు మేడం ఇవి?
one three eight one Aadhaar card నాదేనా?
రుణమాఫీలు అన్ని రెన్యువల్ చేసుకుంటే పైసలు తినుకుంటా వీళ్ళు.
ఆసిఫాబాద్ లో రుణమాఫీలో అధికారుల చేతివాటం బట్టబయలైంది. చనిపోయిన రైతుల పేరిట రుణాలు తీసుకుని వారి పేరుపై రుణమాఫీ చేసి అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. రెబ్బన సహకార బ్యాంకు శాఖలో ఈ అక్రమాలు వెలుగు చూశాయి. జిల్లా కలెక్టర్కు రైతులు ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం బయటపడింది. దీనిపై ఫోకస్ పెట్టిన జిల్లా కలెక్టర్ ఘటనపై లోతుగా విచారణ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ, ఏం చెప్తున్నారు కలెక్టర్? దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
యష్లా, ఈ కేసులో విచారణ అయితే జరి లోతుగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ ఈ విషయంలో ఆ నేరుగా ఇన్వాల్వ్ అయ్యి విచారణను పూర్తిగా తన ఆధీనంలో చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు పదిహేను కోట్ల మేర ఈ అవకతవకలు జరిగినట్టుగా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. సో ఎంత మేర అవకతవకలు జరిగాయి, ఎవరి అకౌంట్ లో డబ్బులు వెళ్ళాయి అనేటువంటి కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఒక అధికారిని ఇప్పటికే సస్పెండ్ చేసేందుకు రంగం సిద్ధమైనట్టుగా మనకున్నటువంటి సమాచారం. ముఖ్యంగా చనిపోయినటువంటి ముప్పై ముప్పై ఐదు మంది రైతులకు సంబంధించినటువంటి పేర్లతో వారి అకౌంట్లతో లోన్లు తీసుకొని ఆ లోన్లు రెన్యువల్ చేయడంతో పాటుగా రెన్యువల్ చేస్తూ రావడం, ఇప్పుడు తాజాగా జరిగినటువంటి రుణమాఫీ కూడా ఆ రైతులకు సంబంధించినటువంటి లోన్లకు జరిగింది. అంటే రెండు వేల పదిహేడులో కేసు గురించి మనం విచారణ చేయగా రెండు వేల పదిహేడులో చనిపోయినటువంటి ఒక రైతుకి రెండు వేల ఇరవై మూడులో లోన్ తీసుకున్నట్టుగా సృష్టించారు. ఆ లోన్ ని రెన్యువల్ చేశారు. తిరిగి మళ్ళీ ఆ రుణమాఫీ, తాజాగా జరిగినటువంటి రుణమాఫీలో అతనికి రుణమాఫీ కూడా జరిగింది. రుణమాఫీ జరిగినట్టుగా కూడా తేల్చారు. సో కొంతమందికి ఆ ఇంకా రెండు లక్షలకు మించి లోన్లు తీసుకోవడం వల్ల రుణమాఫీ జరగనట్టుగా తేలింది. సో అసలు లోనే లేనిటువంటి సందర్భం, లోన్ తీసుకొని కట్టేసి ఎన్ఓసి తీసుకున్న వాళ్ళ పేరు పైన కూడా ఇంకా లోన్లు చూపిస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. సో ఈ ఈ దాదాపుగా పదిహేను కోట్ల వరకు కూడా ఇది జరిగింది అనేటువంటి ఒక అనుమానాలు, ఆరోపణలు అయితే వినబడుతున్నాయి. మరి దీనిపై లోతుగా దర్యాప్తు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరు డబ్బులు తీసుకున్నారు, ఆ డబ్బులన్నీ కూడా ఎంత మీద ఫ్రాడ్ జరిగింది అనేటువంటి కోణంలో విచారణ జరుగుతోంది. దాదాపు సాయంత్రం వరకు దీనిపైన యాక్షన్ తీసుకునేటువంటి అవకాశాలే కనబడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఆ సస్పెన్షన్ కి సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ అన్ని కూడా జరుగుతున్నట్టుగా మనకు ఉన్నటువంటి సమాచారం.
Right, thank you Gopalakrishna.
రాకుండా చేసుకోవా అన్న.
పట్టుకరా, బ్యాంక్ బుక్ పట్టుకరా, లేకపోతే అదేంది pass book పట్టుకరా అంటారు.
One three eight one చూసుకోండి ఆధార్ కార్డు ఉందా?
ఈయన ఇ- ఇరవై సంతకాలు పెడతారు.
One three eight one
ఎట్లా ఇస్తారు మేడం ఇవి?
one three eight one Aadhaar card నాదేనా?
రుణమాఫీలు అన్ని రెన్యువల్ చేసుకుంటే పైసలు తినుకుంటా వీళ్ళు.
ఏవైతే లోన్ లెటర్ అవి ఇవి అన్నీ ఆయన దగ్గర ఉంటాయి.
మేడం మేడం మీరు దాన్ని చెప్పారు కదా, రబ్బాని సార్ నేను ఫోన్ చేసిన, ఇది ఎప్పుడైతే తీసినా అప్పుడే ఫోన్ చేసిన. అంత ముందు కూడా ఒక ఇష్యూలో ఫోన్ చేస్తే ఆయన నాకు ఫోన్ ఏం చెప్పిండు అంటే, నువ్వు ఆయన మేనేజ్ చేసుకోవా, నాకు ఫోన్ రాకుండా చేసుకోవా.